ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ విగ్రహానికి పాలాభిషేకానికి ఈ నిరసన కార్యక్రమానికి వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ, ఎస్ఎస్ఎల్ నాయకులందరికీ, బడుగు బలహీన వర్గాలందరికీ, ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి మరి మన నమస్కారాలు. ఈ రాష్ట్రంలో నిన్న జరిగిన సంఘటన గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఎవరూ సాహసం చేయని విధంగా మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు గత ప్రభుత్వంలో నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అమరావతి విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ గారికి దక్కితే, ఆ రోజు అట్టహాసంగా లక్షలాది ప్రజలందరూ రాష్ట్ర నలుమూల నుంచి వచ్చి ప్రజలు, పేదవాళ్ళు, ఎస్సీ నాయకులందరూ వచ్చేసి మా పేద ప్రజల దైవం అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఎవరు ఏర్పాటు చేయని విధంగా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారి నాయకత్వంలో వేలాది మంది, లక్షలాది మంది వచ్చి ఆ పండగ వాతావరణం మేమందరం చూస్తే రెండు కళ్ళు సరిపోలా. అటువంటి సంతోషదాయకాన్ని ఎలక్షన్లు అయిపోయిన పాటిని రెండు రెండు నెలలకే కావాలని కొంతమంది అల్లరి మోకలు, ప్రతిపక్ష ఇప్పుడు కొంతమంది అధికార పక్షంలో కొంతమంది వాళ్ళు సపోర్ట్ తీసుకొని నడి ఒడ్డున అంత పెద్ద విగ్రహానికి అంత సెక్యూరిటీ ఉండి, లైట్లన్నీ ఉండి, సీసీ కెమెరాలు అన్నీ ఉండి వాళ్ళు కావాలని అన్నీ ఆపేసి విగ్రహాన్ని ధ్వంసం చేయడం కోసం, జగన్మోహన్ గారిని పేరు తొలగించడం కోసం, ఆ సామాజిక మహాశిల్ప అనే పేరు తొలగించడం కోసం ఇంత కక్ష కక్ష పుట్టి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎవరో సాహసం చేయని విధంగా వచ్చి ధ్వంసం చేయడానికి వచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు కానీ మిగిలిన వాళ్ళు వాళ్ళ అధికార కూటమి అందరూ కలిసిమెలిసి ఇటువంటి దారుణం చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో కానీ ప్రపంచ దేశంలో కానీ అంబేద్కర్ గారిని పూజించలేని వ్యక్తి లేరు. మన దేశంలో కాదు పక్క దేశంలో కూడా వచ్చేసి అంబేద్కర్ గారి ఖ్యాతిని నలుమూల విస్తరించి అన్ని దేశాల్లో కూడా అంబేద్కర్ విగ్రహాలు పెడుతున్నారంటే ఆ మహానాయకుడు మన దేశాన్ని చేసిన సేవ అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ, దేశంలో కానీ పేద ప్రజలు కానీ బాగా చదువుకున్నారన్నా, ఉద్యోగాలు వస్తున్నాయన్నా, రిజర్వేషన్లు వచ్చినాయన్నా ఆ మహానుభావుడు పుణ్యం అని చెప్పి సభాము తెలియజేస్తున్నా. అటువంటి మహానుభావుణ్ణి దైవంగా పూజించాల్సింది పోయి అవసరమైతే మీకు ప్రేమ ఉంటే నాలుగు విగ్రహాలు పెట్టుకోవాలి కానీ ఈ విగ్రహాలు ధ్వంసం చేసుకోవడం ఎప్పుడు ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ రాలా. ఇటువంటి పరిస్థితులు ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, వాళ్ళ కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి అన్ని ఖండించి ఈ ఎలక్షన్లు అయిపోయిన రెండు నెలల్లో ఎన్నో విగ్రహాలు, రాజకీయ నాయకులు రాజశేఖర విగ్రహాలు ధ్వంసం చేశారు. గతంలో ఎన్నో విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. రాజకీయ పార్టీలు ధ్వంసం చేయటం వేరు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయటం వేరు. ఆ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి దేవుడు. ఏ పార్టీకి ఒక పార్టీకి ఆ పార్టీకి కాకుండా ప్రపంచ దేశంలో కానీ మన దేశంలో కానీ ఆయన పూజిస్తున్నారు. కాబట్టి ఇటువంటి చర్యలన్నీ పూర్తిగా ఖండిస్తున్నాం. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తున్నాము. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఆయనకి ఇచ్చిన టైంలో అమరావతిలో మేము పెద్ద విగ్రహాన్ని పెడతామని చెప్పేసి ఆ భూమి పూజ చేశాడు. కానీ విగ్రహం మాత్రం నెల నెలకొల్చల. కానీ జగన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి అవసరం, పేద ప్రజలకు అవసరం, అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడం కోసం ఆ రోజు రాజశేఖర్ గారు మళ్ళా జగన్మోహన్ ఉన్నారు. కాబట్టి ఇటువంటి విగ్రహం నడి ఒడ్డున పెడితే బాగుంటుందని చెప్పేసి ప్రపంచ దేశాల ఆదర్శంగా ఎన్ని వేల కోట్లు ఖర్చైనా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మేము మా ప్రభుత్వం జగన్మోహన్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేద ప్రజల కోసం అండగా ఉండి జగన్మోహన్ గారు ఆ రోజు అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడం కోసం అన్ని ఆశయాలు కొనసాగిస్తున్నాం, పేద ప్రజలకు అండగా ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ అధికార పక్షంలో ఉన్న కూటమి వాళ్ళందరూ ఇటువంటి చర్యలు పాల్పడ్డారని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యలు ఇంకా దయచేసి ఆపి పేద ప్రజలందరినీ అవసరమైన పనులు చేయండి. అంబేద్కర్ ఆశయాలు కొనసాగించడం కోసం అవసరమైతే నాలుగు విగ్రహాలు పెట్టండి, కానీ ఇటు ధ్వంసం చేయడం పూర్తిగా బాగోదని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ వైఎస్ఆర్సీపీ పక్షాన మేము పూర్తిగా ఖండిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై భీమ్.